నాకు కూడా ఒక సొంత బైబిల్ ఉంటే ఎంత బాగుండేది ఇలా ఒక సొంత బైబిల్ తనకు ఉండాలని కోడిగుడ్లు కట్టెలు అమ్ముతూ ఆరు సంవత్సరాలు ఎంతో కష్టపడి చివరికి తన ఒక బైబిల్ కొనటానికి కావలసిన డబ్బులు సంపాదించింది పాస్టర్ గారు ఏంటమ్మా నేను బైబిల్ చేరిపోయే డబ్బులు సంపాదించాను పాస్టర్ గారు నాకు బైబిల్ ఇస్తారా ఇక్కడ బైబిల్లు మనకి దగ్గరలో దొరకో మరి నాన్నగారు అమ్మ మీ ఇద్దరికి ఒక విషయం చెప్పాలి పాస్టర్ గారు ఏమని చెప్పారంటే ఇక్కడ నుంచి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో బాలా అనే ప్రాంతంలో రెవరెన్ థోమస్ చార్లెస్ అనే పాస్టర్ గారు బైబిల్ అమ్ముతారంట ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి అయ్యో తల్లి అంత దూరం వెళ్ళాలా రేపే అక్కడికి వెళ్ళాలి నీకు బైబిల్ పట్ల ఆశ పుట్టించింది దేవుడే కాబట్టి ఆయనే నీకు అనుగ్రహిస్తాడమ్మా నేను అక్కడికి చేరాక బైబిల్ లేదు అనకుండా ఇచ్చేలా సహాయం చేయవా నీకు తెలుసా మీరీ మన జీవితంలో కూడా ఎన్నో శ్రమలు శోధనలు ఇలానే ఉంటాయి అయితే మనం పడిపోకుండా నడవాలి